Friend, welcome to my channel. ఈరోజు మనం Mere Sai nine eighty five episode తెలుగులో తెలుసుకుందాము. కులకర్ణి సర్కార్, ప్రసాద్ నీవసలు ఏం చేసావో అర్థమవుతుందా? నీవసలు వెళ్ళి ఆ పిల్లల్ని ఎందుకు ముట్టుకున్నావు? చూడు ఇప్పుడు నీ బట్టలు ఎలా మడ్డి పట్టాయో. అయినా నీకెందుకు వాళ్ళు కొట్టుకుంటే తిట్టుకుంటే అనగా వెంటనే అతను, ప్రస్తుతం నా బట్టలు మురికి పట్టి ఉండొచ్చు, కానీ నీకు ఒక విషయం చెప్పనా? నేను వెళ్ళి ఆ పిల్లల్ని సముదాయించి అలా వారికి మిఠాయిలు ఇచ్చాను చూసావా, వారి ముఖంలో ఒక వెలుగు కనిపించింది. ఇప్పుడు పిల్లల మీద నేను అమితమైన ప్రేమ చూపించినట్టుగా షిరిడి గ్రామంలోని ప్రజలకి అనిపించి ఉండొచ్చు. దాని ద్వారా మనం ఏదైతే వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నామో దానికి పిల్లల్ని మనం ఆహ్వానించాలనుకుంటున్నాం కదా, పనిలో పెట్టుకోవాలనుకుంటున్నాం కదా, కాబట్టి అప్పుడు మన పని సులభం అవుతుంది. అందుకనే నేను వెంటనే ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరుచుకున్నాను. ప్రస్తుతం వాళ్ళ అందరి దగ్గర నాకు మంచి పేరు లభిస్తుంది. ఎందుకంటే నేను పిల్లలకి వెళ్ళి మిఠాయిలు ఇచ్చాను, అలాగే వారిని కొట్టుకోవద్దు అని సముదాయించే ప్రయత్నం చేశాను కదా. మనం మనకి లభించే ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకోవాల్సి ఉంటుంది. నీకు నేను అలా చేసినప్పుడు ఆశ్చర్యాన్ని కలిగించి ఉండొచ్చు, కానీ నేను చేసింది ఎంతగా మనకి ఉపయోగపడుతుందో, ప్రభావితం చేస్తుందో ప్రజల్ని చూస్తూ ఉండు అని అంటారు. ఇంతలో కులకర్ణి సర్కార్కి ఈ ప్రసాద్ బాగా ఆలోచించినట్టు ఉన్నాడే అని అలా మనసులో అనుకుంటాడు. వెంటనే ప్రసాద్, నీకు తెలుసా, నేను అన్నీ ఆలోచించే పనులు చేస్తూ ఉంటాను. నీవు ఆ ఫకీర్ గురించి నాకు ఇంట్లో చెప్పావు కదా, అందుకే నేను అతని పేరు కూడా వాడి జాగ్రత్తగా అక్కడ మాటల్ని పెంచాను. తద్వారా మనకి పనులనేవి సులభమవుతాయని. ఎందుకంటే ఈ గ్రామంలో అతన్ని ఆరాధించే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని నీవు నాకు తెలియపరిచావు కదా, అందుకనే అక్కడ ఆ వ్యక్తిని కూడా నేను అలా మధ్యలోనికి లాగి అందరినీ ప్రభావితం చేశాను. తద్వారా వారి ఇళ్ళలో పిల్లలు ఉంటారు చూసావా, వాళ్ళని మనం సులభంగా మన పనికి ఉపయోగించుకోవచ్చు. ఏమంటావు, నేను చేసిన పని నీకు ఎలా అనిపించింది అని అడుగుతారు. వెంటనే కులకర్ణి సర్కార్, శభాష్, నిజంగానే నీవు మంచి తెలివిగలవాడివి, చక్కగా ప్రతి ఒక్క అవకాశాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నావు అన్నమాట అని అంటారు. ఇంతలో అతను, హా, నీకు అనుమానం కలిగి ఉండొచ్చు నేను చేస్తున్నది సరి అయినదా కాదా అని, కానీ నేను చేసిన దాని వలన చూడు మనకి ఎంత లాభం అనేది చేకూరుతుందో. నేను రేపు దాదాపు పిల్లలు ఉన్న ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి నేను చూపించాను చూసావా, మిఠాయి డబ్బా, వెండి నాణం, వాటన్నిటినీ వాళ్ళకి ఇస్తూ వాళ్ళని ఆహ్వానించే ప్రయత్నం చేస్తాను. మన యొక్క కార్యాలయం యొక్క అలా ఓపెనింగ్కి. అప్పుడు తద్వారా వారు అందరూ వారి పిల్లల్ని పంపడానికి కూడా ఇష్టపడతారు. చదువుకుంటూనే చేయమని చెప్పి వాళ్ళని ప్రోత్సహించే ప్రయత్నం చేశాము అంటే మన పని సులభమవుతుంది. వాళ్ళకి నాలుగు రాళ్ళు వస్తాయన్న ఆశతో డబ్బుని సంపాదించుకోవాలి అని వాళ్ళు అలా ప్రభావితమయ్యి మనకి పనికి వస్తారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, శభాష్, నిజంగానే నీ ఆలోచన అద్భుతం, అమోఘం, నీ యొక్క తెలివితేటలు చాలా బాగున్నాయి అని అలా మెచ్చుకుంటూ మనసులో ఈసారి ఈ యొక్క బైరాగి ఏమీ చేయలేడు, ఈ పరిస్థితి ఇలా నెలకొనింది, నేను చూస్తాను ఈ గ్రామంలోని వారిని ఎలా కాపాడుకుంటాడో, మొదల ఇప్పుడు అలా రక్షిస్తున్నట్టుగా చెప్పి పిల్లలందరినీ మేము ఆ యొక్క పనిలో పెట్టేసుకుంటాము, ఆ తర్వాత పరిస్థితులు మా చేతి గుప్పెట్లోకి వచ్చేస్తాయి అని కులకర్ణి మనసులో సంబరపడిపోతూ ఉంటాడు. మరోవైపు సక్కు తన తమ్మునికి భోజనం వడ్డిస్తుంది. ఇంతలో పిల్లవాడు, అక్క చాలా సంవత్సరాల తర్వాత నీ ముఖంలో చిరునవ్వు చూస్తున్నాను, ఏమిటి విశేషం అని అడగ్గా వెంటనే ఆ అమ్మాయి, నేను నాన్నగారిని చాలా రోజుల తర్వాత చూశాను కదా, అది కాకుండా నాన్నగారు కూడా కొంచెం సంతోషంగా ఉన్నారు నా వల్ల, అందువల్లనే నేను కూడా సంతోషంగా ఉన్నాను. నిజానికి అశోక్ నీకు తెలుసా, చాలా రోజుల తర్వాత నాకు కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది అనగా వెంటనే పిల్లవాడు, అక్క అసలు నీకు భయం ఎందుకు కలుగుతుంది, నీవు అన్నిటినీ చూసి ఎందుకు భయపడిపోతున్నావు, విషయం ఏమిటి, అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అని అడగ్గా ఇంతలో ఆ అమ్మాయి మనసులో, అయ్యో భగవంతురా, ఇప్పుడు నేను వీడికి ఏం సమాధానం చెప్పాలి, అమ్మే నన్ను భయాందోళనకి గురి చేస్తుంది, నేను ఈ విషయాలన్నీ చెప్పాను అంటే వీడి మనసు నొచ్చుకుంటుంది, ఈ విషయాలు నేను ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పలేను అని, చూడు నాకు అనుకోకుండానే భయం అనేది కలుగుతుంది అశోక్, ఈ విషయాన్ని నేను నీకు వివరించలేను అనగా వెంటనే పిల్లవాడు, నీకు బాగా భయాన్ని కలిగించేవి ఏమిటి అని అడుగుతారు. ఇంతలో ఆ అమ్మాయి, చీకటి అంటే నాకు చాలా భయం, ఒంటరిగా ఉండాలంటే భయం, అలాగే ఇంకా కొన్ని కొన్ని జీవరాశుల్ని చూస్తే అలా చిన్నతనం నుండి నా యొక్క జీవితంలో అన్ని భయాలనేవి నెలకొంటూ వచ్చాయి, దానివలన నేను ఇప్పుడు ఇంతగా బాధపడాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి అని అలా పిల్లవాడితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు పక్క గదిలో ఉన్న తల్లి వింటుంది. తర్వాత అక్కడికి చేరుకొని, సక్కు నన్ను క్షమించు, నేను నీతో ఇప్పటి వరకు చాలా దురుసుగా మాట్లాడాను, ప్రవర్తించాను, నా తప్పుని నేను తెలుసుకున్నాను. ఈ రోజు నుంచి నేను నీతో ఒక మంచి స్నేహితురాలలాగా ఉంటాను, నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ బాధ కలిగించను, చక్కగా చూసుకుంటాను, మనం మంచిగా కలిసిమెలిసి ఉందాము, అన్ని పనులు కలిసిమెలిసి చేసుకుందాము. ఇదిగో నీకోసం నేను ప్రత్యేకంగా ఈ యొక్క హల్వాని తయారు చేశాను, తిను.
నీవు నన్ను క్షమించినట్టయితే అనగా వెంటనే ఆమె అలా ఒక్క నిమిషం ఆలోచించి తర్వాత ఆ యొక్క హల్వాని తీసుకొని తిని తర్వాత తమ్ముడికి కూడా తినిపిస్తుంది. మరోవైపు భార్యాభర్త ఇద్దరు నడుచుకుని వెళ్తూ ఉంటారు. భార్య చాలా ఆందోళనగా బాధగా ఉండగా ఇంతలో భర్త, చూడు సీత, మనం ఈరోజు ఒక ముఖ్యమైన పని మీద వెళ్తున్నాము. నీవు ఇలా ముఖం చిరాగ్గా పెట్టుకొని ఏదో పోగొట్టుకున్న దానిలాగా ఉంటే చూసేవారంతా ఏమనుకుంటారు? అందరూ ఏదో ఒకటి తప్పుగా అనుకుంటారు అనగా వెంటనే ఆమె, ఏమనుకుంటే ఏం ఉపయోగం అండి? నేను ఎప్పుడు చెబుతూనే ఉన్నాను, మీరు సమయాన్ని అలాగే డబ్బుని వృధా చేస్తూనే ఉన్నారు, అదే కదా నా బాధ అనగా వెంటనే అతను, నేను మంచి కోసమే చేస్తున్నాను కదా, కావాలని డబ్బు అయితే వృధా చేయడం లేదు. నేను ఈ రోజున సాయిని కలుస్తున్నాను కాబట్టి ఖచ్చితంగా నా సమస్యకి పరిష్కారం అనేది లభించి తీరుతుంది అని నా మనసుకి అనిపిస్తుంది అనగా వెంటనే భార్య, చూడండి, మీకు ఉద్యోగం పోయి ఇప్పటికి రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాల్లో మీరు కలవని ఫకీర్ లేరు, అలాగే మీరు తిరగని మందిరం లేదు, కొన్ని ప్రదేశాలకి ఎప్పుడూ వెళ్తూనే ఉన్నారు. ప్రతిసారి ఉన్న డబ్బులన్నీ ఖర్చు చేసి అన్నిటినీ తిరుగుతూనే ఉన్నారు. అయినా మన సమస్యలకి ఏమైనా పరిష్కారాలు లభించాయా? మీరు ఇలా తిరగడం వలన మనకేమైనా లభిస్తాయా? చూడండి, ముంబైలో మీరు ఉద్యోగం పోగొట్టుకొని ఇక్కడికి వచ్చి మీరు ఉద్యోగాన్ని వెతుక్కుంటే మీకు ప్రయోజనం ఉంటుందని ఎలా అనిపిస్తుంది? గత రెండు సంవత్సరాలుగా మనం ఎంత ప్రయత్నం చేసినప్పటికీ రానిది ఈ రోజున ఈ యొక్క బైరాగిని కలవడం వలన మీకు ఉద్యోగం వస్తుంది అని మీరు ఎలా అభిప్రాయపడుతున్నారు? ఇప్పుడు నేను చెప్పాను, వద్దు, అనవసరంగా మన దగ్గర ఉన్న కొద్దిపాటి డబ్బులైనా జాగ్రత్త చేసుకుందాము అని. కానీ వినకుండా మీరు షిరిడీలో ఉన్న ఈ ఫకీర్ దగ్గరికి తీసుకువచ్చారు. సమయము అలాగే డబ్బు రెండు వృధా అయిపోతాయని నాకు చాలా బాధ కలుగుతుంది. ఇప్పటికే మన దగ్గర ఉన్న డబ్బంతా పూర్తిగా వేస్ట్ అయిపోయింది. ఇప్పుడు ఉన్న ఈ కొద్దిపాటి డబ్బు కూడా ఈ షిరిడీ వచ్చి వచ్చి రావడంతో అయిపోతుంది. ఇక మనకేం మిగులుతుంది చెప్పు అనగా వెంటనే అతను, చూడు, తప్పకుండా మనకి మేలు జరుగుతుందని నా మనసుకి అనిపిస్తుంది. చూడు సీత, దయచేసి ఆందోళన పడవద్దు. ప్రతి ఒక్కరికి సమయం అనేది వస్తుంది. ఆ సమయం కోసం ఎదురు చూడాల్సి ఉంటుంది. ఈరోజు సాయిని కలవడం వలన నాకు మేలు జరుగుతుందని నా మనసుకి అనిపిస్తుంది. ఇప్పటి వరకు ఈ సాయిని కలవడానికి వచ్చిన భక్తులు ఎవ్వరూ నిరాశతో వెనుతిరిగిన వారు లేరంట. అదే నేను విని సాయిని సహాయం కోరడానికి ఇక్కడికి తీసుకువచ్చాను. దయచేసి ఈ ఒక్కసారికి నా మీద విశ్వాసం ఉంచి రా అని చెప్పి వాళ్ళు ద్వారకామాయిలో ఉన్న సాయి వద్దకు చేరుకొని నమస్కరిస్తారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వెంటనే అతను, సాయి, నా పేరు రామచంద్ర, ఈమె నా పత్ని సీత. మేము మిమ్మల్ని ఒక చిన్న సహాయం అడగడానికి వచ్చాను. మేము ఇంతకు ముందు ముంబైలో జీవించే వాళ్ళము. నేను ఒక కంపెనీలో మేనేజర్గా పనిచేస్తూ ఉండేవాడిని. గత రెండు సంవత్సరాల క్రితం నా ఉద్యోగం పోయింది. అప్పటి నుండి నాకు తగిన ఉద్యోగం లభించాలని నేను తిరగని కర్మాగారం లేదు, కార్యాలయం లేదు. నాకు ఇప్పటి వరకు ఉద్యోగం అనేదే లభించలేదు. ఇప్పటిదాకా మేము జాగ్రత్త చేసుకున్న డబ్బుతోనే జీవనాన్ని కొనసాగించాము. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడాను ఉద్యోగం లభించడం లేదు. అదే నా యొక్క బాధ. దయచేసి మీరు నాకు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పటిదాకా మీరు అందరికీ సహాయం చేశారని విని నేను ఆశతో ఇక్కడికి చేరుకున్నాను. దయచేసి మా యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని మాకు కొంచెం సహాయం చేయండి. నా స్నేహితులు, బంధువులు మీ గురించి చెప్పారు. నాకు కూడా నమ్మకం కలిగింది. దయచేసి సహాయం చేయండి. ఇప్పుడు నేను చాలా నమ్మకం, విశ్వాసం పెట్టుకొని మీరు తప్పకుండా సహాయం చేస్తారని ఆశించి ఇక్కడికి వచ్చాను అనగా, ఇంతలో బయట ఉన్న భీమాని సాయి అలా పిలిచి, చూడు వీళ్ళు ముంబై నుంచి వచ్చారు, చాలా దూరం కదా, వీళ్ళు ఆకలితో ఉండి ఉంటారు, వీరి కోసం నీవు భోజన ఏర్పాట్లు చెయ్యి, వీళ్ళు వీలైనంత త్వరగా భోజనం చేసి తిరిగి వెళ్ళిపోతారు అని అంటారు. అలాగే అని భీమా భోజన ఏర్పాట్లు చూస్తూ ఉంటారు. ఇంతలో భార్య కంగారుగా అలా భర్తను కోపంగా చూస్తుంది. వెంటనే అతను, సాయి, ఇప్పుడు భోజనం కంటే ముఖ్యమైనది నాకు ఉద్యోగం, నేను చాలా దూరం నుంచి వచ్చాను, దయచేసి ఉద్యోగం ఇవ్వండి అనగా వెంటనే సాయి, చూడు నేను ఒక సాధారణమైన ఫకీర్ని, నాకేమీ కర్మాగారం లేదు, కార్యాలయం లేదు, నేను నిన్ను పనిలో పెట్టుకోవడానికి. కాబట్టి నేను చేయదగింది నేను నీకు సహాయం చేస్తున్నాను. నీవు ఇక్కడ దాకా వచ్చావు కాబట్టి నిన్ను జాగ్రత్తగా తిరిగి పంపడం నా బాధ్యత, అందుకే నేను తగిన ఏర్పాట్లు చేస్తున్నాను అని చెప్పి అలా సాయి అంటారు. భార్య చాలా కోపంగా అలా భర్తని చూస్తూ ఉండిపోతుంది. కొంత సమయానికి వాళ్ళు ఎద్దుల బండిలో తిరుగు ప్రయాణం మొదలు పెడతారు. ఇంతలో భార్య చాలా ఆవేశంగా, ఇప్పుడు మీకు సంతోషంగా ఉందా? నేను చెప్తూనే ఉన్నాను ఇక్కడికి రావడం వలన సమయము డబ్బు రెండూ వృధా వద్దని, కానీ వినకుండా సాయి మీద నమ్మకం ఉంచు, అతను ఇప్పటికే ఎంతోమందికి సహాయం చేశారు, మనకు కూడా సహాయం చేస్తారని నీవు నమ్మించి ఇక్కడికి తీసుకువచ్చావు. చూడండి, ఇప్పుడు కనీసం ఆ డబ్బు మన చేతిలో ఉన్నట్టయితే మనం రెండు వారాలకి సరిపడా భోజనాన్నైనా తినగలిగి ఉండేవాళ్ళం. ఇప్పుడు ఆ డబ్బంతా వృధా అయిపోయింది, అలాగే వచ్చిన సమయం కూడా వృధా అయిపోయింది. ఇప్పుడు మనకి నిరాశ తప్ప ఏమీ మిగిలింది లేదు. నేను ఎప్పుడు చెప్పినా కూడా మీరు వినిందే లేదు. ఇప్పుడు మనం ఇంత దూరం ప్రయాణం చేసి వస్తే అతను కనీసం మనతో సరిగా మాట్లాడకుండా తిప్పి పంపించి వేశారు అని చాలా ఆవేశంగా తిడుతూ ఉంటుంది. ఇంతలో భర్త, చూడు సీత, నీవు ఎలా ఆందోళన పడుతున్నావో నేను కూడా అదే విధంగా ఆందోళన పడుతున్నాను. నేను నిన్ను సముదాయించే ప్రయత్నం చేస్తున్నాను, కానీ ఏం లాభం చెప్పు. సాయి మీద నేను నమ్మకం ఉంచి వచ్చాను. అతను చాలా గొప్ప వ్యక్తి, సిద్ధపురుషుడు అని అందరూ చెప్పడంతో తప్పకుండా సహాయం చేస్తారని ఆశించి వచ్చాను. ఇలా జరుగుతుందని నేను మాత్రం అనుకున్నానా చెప్పు. సమయం కొన్నిసార్లు కలిసి రాకపోతే మనం మాత్రం ఏం చేస్తాము అని వాళ్ళు అలా మాట్లాడుకుంటూ తిరుగు ప్రయాణమవుతారు. ఇంతలో మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి అలా దున్నిలో కట్టెపుల్లల్ని పెడుతూ ఉండగా ఇంతలో చీమల దండు అటువైపు నుంచి రావడం కనిపిస్తుంది. సాయి తన యొక్క పట్టకర్ని అలా దుని పక్కన పెట్టి, ఆగండి, ప్రస్తుతం మీరు ముందుకు వెళ్ళకూడదు, ఆపద పొంచి ఉంది, ఇక్కడ మీరు ఆగిపోవడమే శ్రేయస్కరం అని అంటారు. ఇక్కడ సాయి పట్టకర పెట్టడంతో అక్కడ ఎద్దుల బండి ఒక్కసారిగా ఆగిపోయి ముందుకు వెళ్లకుండా మొరాయించడం మొదలు పెడుతుంది. బండి నడిపే వ్యక్తి, ఏమైంది మీకు, వెళ్ళండి అని చెప్పి ఆ ఎద్దుల్ని అలా ముందుకి పంపించే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడాను అవి కదలవు, మొరాయించి అలాగే ఆగిపోతాయి. వెంటనే ఇంతలో సాయి ద్వారకామాయి వద్ద ఇప్పటికే చాలా సమయం మీరు ప్రయాణం చేశారు, మీరు చేరవలసిన సమయానికి ప్రదేశానికి చేరుకుంటారు, ప్రస్తుతం మీకు ఇక్కడ విశ్రాంతి అవసరం అని చెప్పి అలా సాయి తన జోలీలో నుంచి కొంచెం పంచదార తీసి పక్కన అలా పోస్తారు. ఇంతలో ఆ చీమల్ని, ఇదిగోండి మీకు ఇప్పుడు ఆహారం లభిస్తుంది, అటువైపు ప్రయాణించండి అని చీమల్ని అటువైపు మళ్ళిస్తారు. అవి అలా తినడానికి పంచదార దగ్గరికి వెళ్తూ ఉంటాయి. మరోవైపు అలా ఎద్దులు ముందుకి కదలకపోవడంతో బండి నడిపే వ్యక్తి దిగి బండిని ముందుకు లాగే ప్రయత్నం చేస్తారు. అయినప్పటికీ కూడాను అవి కదలవు. వెంటనే ఏమీ అర్థం కాక, చూడండి, చూస్తుంటే ఇవి బాగా అలసిపోయినట్టుగా ఉన్నాయి, కొంత సమయం విశ్రాంతి ఇచ్చాము అంటే ఇవి మరలా ప్రయాణానికి సిద్ధమవుతాయి, మనం కొంత విశ్రాంతి తీసుకుందాము, మీరు కూడా వెళ్ళి కొంత సమయం ఎక్కడైనా విశ్రాంతి తీసుకోండి అనగా వెంటనే ఇంతలో ఆమె, చూడండి, మీరు సాయి దగ్గరికి వస్తే సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని చెప్పారు, కానీ మనకి ప్రయాణంలో కూడా ఇలా సమస్యలు ఎదురవుతున్నాయి, ఏం చేస్తాం, సమస్యల మీద సమస్యలు పెరగడం తప్ప ఏమీ ఉపయోగం లేదు అనగా వెంటనే అతను, చూడు, దేనికైనా సహనం అవసరం, ఎవరు కావాలని ఏదీ చేయరు కదా, నేను మాత్రం ఏం చేయగలుగుతాను, సాయి మీద విశ్వాసం ఉంచు అని నెమ్మదిగా అలా సముదాయించి భార్యకి రా, కొంత సమయం మనం విశ్రాంతి అయినా తీసుకుందాము, తద్వారా మనకి మేలు జరుగుతుంది అని వాళ్ళు అలా బండి దిగి పక్కకి నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.